సని బ మ బ బ బ మగ సని బ మ మ మ గ మ ప మ రి రి సా సా స రి రి సా సా స రి రి సా సా స రి రి సా సా స.
ఎక్కడున్నాడు అంటే మనలోనే ఉంటాడు. అది తెలుసుకోవడానికే గురువు కావాలి, సత్యం అది. మరి ఆ గురువు ఎలా ఉండాలి? మేము చూసిన మహానుభావుడు ఎవరంటే గురువుగా అడుగు. ఈరోజు మీ మీ అందరి కొన్ని సంవత్సరాలు ఇక్కడ సేవించుకొని వదులుకుంటుందో మీరు కాదు, ఈ ప్రాంతం. ఎందుకంటే పెద్దలు చెప్పినట్టు గురువు గురువు దగ్గరికి వెళ్తేనే బ్రహ్మం కనపడుతుంది, లేకపోతే కనపడదు. మన ఎన్ని దేవతలకు వెళ్ళినా ఎన్ని గుళ్ళు తిరిగినా ఏమీ తెలియదు, కేవలం భక్తితోనే ఉంటాం తప్పక సత్యం తెలియదు అప్పుడు. మరి ఇలాంటి మహనీయుడి దగ్గర సత్యం తెలుసుకోవచ్చు. సత్యం అంటే ఇప్పుడు చెప్పిన మాటే, మనలో ఎక్కడుంది, మనలో ఏముంది, మనలో ఏం జరుగుతుంది, మనం అసలు ఏం ఆలోచిస్తున్నాం. దేవుడు ఉన్నాడని రెండు మూడు అక్షరాలు తప్పక అది పక్కన పెడితే అసలు మనం ఏం ఆలోచిస్తున్నాం అనేది కూడా మనం మనం తెలుసుకుంటామంట. ఉదయం నిద్ర లేచిన కాడి నుంచి మళ్ళీ పండుకునే వరకు నువ్వు తెలుసుకుంటావు మనలో ఏం చెబుతుంది, మనకి ఎవరు ఏం చెబుతున్నారు, ఎవరు చెప్తుంటారు మనకి లోపల ఏ విషయమైనా సరే. కోపం వచ్చింది, ఎవరు చెప్పారు? పక్కా అని చెప్పలా, నీలో ఉన్నవాళ్ళే చెప్పాడు, నీలో ఉన్నవాడే చెప్తున్నాడు.
అంతరాత్మ నీలో ఉన్నోడే చెప్పిండు
కోపాన్ని, దుఃఖాన్ని, కష్టాన్ని, బాధని వాడే పరమాత్మని మనం తెలుసుకోవడానికి ఉపయోగపడతాడు. మరి నీకు ఎలా తెలుసుకుంటే గురువు. అందుకే వెంకయ్య స్వామి అన్ని రూపాలు తానై గురువుగా వచ్చాడు.
అంతే,
అరే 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 ఇన్నిసార్లు వచ్చాను వెళ్ళిపోయాను, నేను వచ్చాను చెప్పాను వెళ్ళిపోయాను, వచ్చినవాడు నా వెనకాల వచ్చినాడు ఒక్కడే అన్నాడు ఆ రోజుల్లో.
ఒక్కడే.
నా ఒక్కడే వచ్చాడు అని ఉదాహరణ చెప్పాడు. కానీ ఇప్పుడు చాలామంది వెళ్తున్నాం వెంకయ్య స్వామి దగ్గరికి వెళ్ళిన తర్వాత చాలామంది వెళ్తున్నాం. అప్పుడు ఒక్కడే అన్నాడు ఆయన, సత్యం ఒక్కడే వస్తాడు రా, ఇంకెవడు రాడు. ఎందుకన్నాడు? మనం అంతా ఈ భవసాగరము, మిగతా ఎన్ని సత్యం అంటే తప్పదు. జన్మ తీసుకొచ్చిన తర్వాత ఇవన్నీ ఉంటేనే జన్మ వస్తుంది, లేకపోతే జన్మ రాదు. ఇదిగో లేకపోతే అలా ఉంటావు పాప, అది కూడా వినటానికి వచ్చింది. కానీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చిన తర్వాత మాలాంటి వాళ్ళందరూ పెద్దల మాట మాకు తెలియకపోయినా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మహనీయుడిని చూచిన తర్వాత ఆ మహనీయుడిని నమస్కారం పెట్టిన తర్వాత రెండు కర్మలతో అదే కర్మేగా నమస్కారం పెట్టిన తర్వాత ఆయన చూచిన తర్వాత మనమేంటో తెలుసుకోగలుగుతున్నాం. మనతో ఎవరు మాట్లాడుతున్నాడు రోజు? మనతో ఎవరు మాట్లాడుతున్నారు? ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు. రోజు ఎవరు మాట్లాడుతున్నారు? ఒక క్షణం తర్వాత కూడా ఎవరో మాట్లాడుతుంటారు నీతో. ఎప్పుడు నీ లోపల మాట్లాడుతూనే ఉంటాడు వాడు, ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాడు.
అవును,
వాడే ఆత్మస్వరూపుడు. అందుకే ఆయన అన్నాడు, నేను ఆత్మని, అందరిలో నేనే ఉన్నాను, నేను ఎక్కడా లేను, మీలోనే ఉన్నాను. కానీ ఆ లోపల ఉన్నవాడిని తెలుసుకోవాలంటే అడుగు. అన్ని రూపాలు ఉన్న సద్గురువుగా వచ్చిన మహనీయుడు ఆయన.
గురువు గారు
ఇవాళ ఆయన దగ్గరికి వెళ్తే ఆ సత్యం తెలుసుకుంటాం. పూజించవసరంలా, మీరు చాలామంది కష్టపడుతున్నారు, ఏదో అనుకుంటున్నారు. వెంకటేశ్వర స్వామి దగ్గర ఏం అవసరంలా, ఒక నమస్కారం చాలు, ఆత్మ నమస్కారం.
అంతే.
అన్నదానం చేస్తున్నాం, ఒక కష్టమే అది. ఎందుకు చేస్తున్నాం అన్నదానాలు? ఆయన ఏం చెప్పడు, నీకోసం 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 నువ్వు తెలుసుకోవటానికి, నువ్వు కొంచెం ముందుకు రావటానికి, లేకపోతే నీ భవసాగరంలో ఉన్న ఇబ్బందులు తొలగించుకోవటానికి నీకు అనేక అనేక దారులు, అనేకమైన కట్టల కట్టలు ఉంటాయి నీకు. ఎందుకని ముందుకు రానివ్వకుండా కట్ట కట్ట ఈ సంసార భవసాగరంలో కట్టలు ఉంటాయి. భగవంతుడి దగ్గర చేరనివ్వకుండా, అదే ముక్తి అన్నా ఏదైనా విడుదల అన్నా అదే, అలా చేరకుండా ఉండటానికి అనేకమైన కట్టలు. ఎందుకని ప్రతిరోజు మనకి ఇబ్బందే. ప్రతి తెల్లారు లేచిన కానీ పండుకునే వరకు ఎప్పుడు ఇబ్బందిగానే ఉంటుంది. అదేమి మన వదిలిపెట్టదు అది. ఎందుకని అది వదిలిపెట్టలా, మనమే పట్టుకున్నాం వాటిని. అది ఎక్కడో లేదు, మనలోనే మనమే పట్టుకుంటాం. మా అబ్బాయి కాలేజీకి వెళ్ళాలి, బాగా చదవాలి, పట్టుకున్నాం. మా అబ్బాయి అమెరికా వెళ్ళాలి, పట్టుకున్నాం. మా అమ్మాయి పెద్ద ఆఫీసర్ కావాలి, పట్టుకున్నాం. వీటి కోసం మనం ఏం చేయాలి? సంపాదన. ఈ సంపాదన కావాలంటే ఏం చేయాలి? అనేక మార్గాలు భవసాగరంలో తప్పదు. అందుకని మహనీయ సద్గురు దగ్గరికి వెళ్తే ఏమయ్యా చాలామంది అడుగుతారు, పద్యాలు పాడుకుంటారు, పాటలు పాడారు, బాగుంది, మా మాకెవడు పెడతాడు, మాకెవడు పెడతాడు బాబు అని కూడా అడిగిన వాళ్ళు ఉన్నారు. దానికేం ఇబ్బంది పడ అవసరంలో. మనం పరమాత్మ దగ్గరికి, గురువు దగ్గరికి చేరిన తర్వాత ఈ చరాచర సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ప్రతి ఒక్కటి భుక్తి ఉంటుంది. భుక్తి లేనిది అది అది కూడా తింటుంది. ఇప్పుడు మనం తింటాం, అది తింటుంది. దానికి ఎవరు తెచ్చిపెట్టారు ఏంటి? భగవంతుడు ఏర్పాటు చేస్తాడు. అనేకమైన చ ఈ చరాచర సృష్టిలో ఉన్న ప్రతి జీవికి ఆహారం దొరుకుద్ది. అయితే మనకి మానవులం కాబట్టి, జ్ఞానం ఉంది కాబట్టి, కర్మ సిద్ధాంతం ప్రకారం కర్మ చేయాలి కాబట్టి పని చేసుకొని ముందుకు రావడానికే ఈ జన్మ, చివరి జన్మ. సరే, మనకి అంత జ్ఞానం లేదు కాబట్టి గురువు దగ్గరికి చేరాలి. ఆ గురువు ఎలా ఉన్నాడంటే మీకు తెలియకుండానే సత్యనారాయణ పాపం మా దగ్గరకు వచ్చి కొన్నాళ్ళు చూచిన తర్వాత ఆయన ఇక్కడ తీసుకొచ్చి కనీసం తెలుసుకుంటారని ఒక్కరు వచ్చినా చాలు అనుకుంటారు, ఒక్కడు వచ్చినా చాలంట. ఆయన దగ్గర తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఏదో ఇన్నాళ్ళు జరిగింది, చేసేవాళ్ళు లేక సరే ఇక అది సంవత్సరం అమ్మాయి ఏంటుంది పాపం సంవత్సరం ఒకసారి అని చేసుకుంటుంది అంట, దానికన్నా తోడ్పడండి. మళ్ళీ మీకు ఎప్పుడు కలిగితే, ఎందుకంటే పరమ గురువు ఆయన, మామూలు గురువు కాదు. బోధ గురువు బాధ గురువులు ఉంటారు, వాళ్ళు కాదు, ఆత్మ గురువు. భగవంతుడే ఆత్మ, ఆయనకే గురువు అయి ఉన్నాడు. అలాంటి ఆత్మగురువు ఈరోజు మాకు బాధగానే ఉంది. సంవత్సరం ఒకరోజు చేసుకున్న సంతోషం. ఏం చేస్తాం, సంవత్సరానికి అన్నదానం చేస్తాం అంతే, సత్కర్మ, మంచి పని, ఇంతే. దీనివల్ల ఏదో ఒక ఒక ఇసుక రేణువులో రేణువు అంత వస్తుందేమో, కానీ జ్ఞానం ఎప్పుడు కలుగుద్ది అంటే నీ ప్రయాణం జరగాలి గురువుతో. నిరంతరం ఆయన చూస్తూ ఉండు అంటాడు. నన్ను పూజించొద్దు నువ్వు, నన్ను చూస్తూ ఉండు. నా కొబ్బరికాయ కొట్టొద్దు అవసరంలా, కర్పూరం ఉందా లేక లేదు అవసరంలా. నిజంగా నేను అలాగే చేశా. ఈయన దగ్గరికి వెళ్ళినప్పుడు మొట్టమొదటి పైసా డబ్బులు లేకపోతే పంచదారకి డబ్బులు లేవు, కర్పూరానికి డబ్బులు లేవు, కొబ్బరికాయ డబ్బులు, పూలకు డబ్బులు లేవు. ఏం పెడతాం మరి? ఇంకా ఏమీ లేదు. దండం పెట్టాం. దండం పెట్టినా ఓకే అన్నాడు, కర్పూరం వెలిగించినా సరే సరే అన్నాడు. ఉదాహరణకి ఏమి లేకపోతే ఏముందిరా, నమస్కారం చేసుకుని నమస్కారం కూడా చేయొద్దు, కూర్చో, నా మీద అను పరిపూర్ణమైన విశ్వాసం కలుగు తెచ్చుకో. నీ లోపల ఉన్నాడు ఒకడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నేను ఇప్పుడు నాతో ఎవడు మాట్లాడుతున్నాడు మీతో? నేను కాదు, నా లోపల ఉన్నవాడు చెబుతున్నాడు. వినేవాడు కూడా మీరు కర్మేంద్రియాలతో లోపల ఉన్నవాడే వింటున్నాడు. శరీరం వింటలా. శరీరం మనం ఏం చెప్తే అది చేస్తూ ఉంటుంది. లోపల ఉన్నవాడు ఏం చెప్తే వాడు ఆయన కొట్టమంటే కుట్ట కొడతాం, ఆయన తిట్టమన్నా తిడతాం, ఎవరిని ఏం చేయమన్నా చేస్తాం. అండ్ ఇవన్నీ జయించడానికి ఎవరు ఏం చెప్పినా చేస్తాం అనుకుంటున్నామే, దాన్ని జయించడానికి ఏం చేయాలి? పరమ గురువుని పట్టుకుంటే సౌభాగ్యము, సంతోషము, ఆత్మజ్ఞానము అన్నీ నీకు ఏర్పడతాయి. ఒక్క రోజులో రావులేండి, కొంచెం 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 కొంచెం. పుట్టిన తర్వాత పుట్టినప్పుడు ఎలా ఉన్నావు? పాపాయి. పెరిగే కొంది పెరిగే కొంది చివరికి వెళ్ళేసరికి ఏమయ్యాం? ఓ వందేళ్ళు పడుతుంది, డెబ్బై ఏళ్ళు పడుతుంది. అంత రావడానికి డెబ్బై ఏళ్ళు పట్టింది. మరి ఈ పరమ గురువుని తెలుసుకోవడానికి ఎంత టైం తీసుకోవాలి? అంచెలు అంచెలుగా వెళ్ళాలి, ఒక్కసారి ఏది దొరకదు. కాబట్టి అలాంటి గురువు ఈరోజు వెంకయ్య స్వామి వారు మీకు ఇవాళ ఈ పాప ఎందుకో మరి వాళ్ళకి ఇబ్బంది ఏదో తీసేసిన తర్వాత నేను గుర్తుపెట్టుకోండి. ఎక్కడ ఇలా ఈయన మహానుభావుడు గుడి ఉన్నా ఎక్కడున్నా వెళ్ళి దర్శించుకోండి. శనివారం పూట మీకు ఓపికని మీ ఇళ్ళ పూట ఒకటి నమస్కారం పెట్టుకోండి. ఎంత గొప్పవాడంటే చెప్పేవాడు కాదు ఆయన, చేసేవాడు. సృష్టికి లెక్కలు ఇచ్చి సృష్టికి లెక్క రాసి ఇవ్వగలిగిన పరమ పుణ్యాత్ముడు అనుకుంటాం. భగవంతుడే కదా పుణ్యాత్ముడు ఏంటి, పాపాత్ముడు ఏదీ లేదు. భగవంతుడు ఏది కావాలంటే అది ఇవ్వగలిగిన సమస్త జీవకోటికి, సమస్త ప్రాణకోటికి సమస్తం ఇవ్వగలిగిన సర్వంతర్యామి వెంకయ్య స్వామి అంటే. చాలామందికి ఏంటంటే ఒక గుడి పెట్టారు ముసలాయన, ఎందుకంటే వచ్చాడు ఆ రూపంతో. రాముడిగా వస్తే నువ్వేం చూసి చూసావా, దండం పెట్టా వెళ్ళిపోయావు. కృష్ణుడిగా వస్తే దండం పెట్టుకుపోయావు. నరసింహస్వామి దండం పెట్టుకుని పోతున్నాం. గుడికి వెళ్ళి అక్కడికి తర్వాత ఎక్కడికి వెళ్తాం మనం? ఎక్కడికి వెళ్తాం? గుడికి వెళ్తాం. తర్వాత ఇంటికే పోతాం, ఎక్కడికి పోం. ఇంకా
తాను తాను దారి చూపిస్తాడు. అదొక మహా మహోన్నతమైన దారి అది. ఆ దారికి వెళ్ళిన వాడు మళ్ళీ వెనక్కి రాడంట. ఎందుకంటే ఆ దారి అపూర్వం, అమోఘం. అంతా ఇక్కడే ఉన్నాంగా, కానీ ఆ దారి అద్భుతం. రోజు చూస్తాం, ప్రతి క్షణం చూస్తాం వెంకయ్య స్వామితో. అంటే ఈ జన్మలో వచ్చాడు కాబట్టి ఆయన వెంకయ్య స్వామి అంటున్నాం. లేకపోతే ఆత్మస్వరూపము పరమాత్మ, శివయ్య, రామయ్య, కృష్ణయ్య, నీ ఇష్టం, ఏ పేరైనా పిలుచుకో. అంత గొప్పవాడే భగవాన్ వెంకయ్య స్వామి వారు. మీ నలుగురికి ఎందుకు చెబుతున్నానంటే తల్లి, ఇప్పుడు వెళ్ళిపోయింది రేపు ఆగస్టు ఇరవై నాలుగు ఆయన సమాధి, మహాసమాధి అయిన రోజు. అంటే ఈ సృష్టిని, ప్రకృతిని శాశ్వతంగా, అంటే శాశ్వతం అంటే శరీరాన్ని శాశ్వతం చేసి అజరామం చేసి విశ్వమంతా నిండిపోయి ఉన్న రోజు ఆగస్టు ఇరవై నాలుగు. విజయవాడలో మా టెంపుల్ ఉంది, మా టెంపుల్ కదా వెంకయ్య స్వామి వారి మందిరం ఉంది. దాన్ని కూడా పేరుగా మార్చాం, సత్యనారాయణ ఆత్మజ్ఞాన పీఠం అని పెట్టాం. వెంకయ్య స్వామి వారి ఆత్మజ్ఞాన పీఠం పీఠంగా మార్చాం. ఆమెతో పాటు రండి, మీరు ఏమి అవసరం దర్శించుకోండి, నమస్కారం నేర్చుకోండి, భోజనం చేయండి, ఆయన నామస్మరణ చేయండి. ఇప్పటికైనా నష్టం లేదు. నలుగురు ఒక రోజు శనివారం పూట ఇది లేకపోయినా ఒక నలుగురు ఇంట్లో భక్తి కలిగితే మీకు నలుగురు కూర్చొని నామం చేసుకోండి, ఓం నారాయణ ఆదినారాయణ. మీ నామమే మిమ్మల్ని భవసాగరాన్ని దాటించగలదు, లేదంటే గురు దగ్గర చేర్చగలదు, లేదంటే నీకేది కావాలో అక్కడ కూర్చోబెట్టింది ఈ నామం తీసుకెళ్ళి మంచి వాళ్ళతో పరి పరిచయం చేస్తుంది. మంచి వాళ్ళంటే అందరూ మంచి వాళ్ళు అంటే మన గుణాలు రహితం అయ్యే వాళ్ళు ఉంటారు కొందరు. గుణరహితం సత్ప్రవర్తనతో ఉంటూ చేసుకునేవాడు గుణరహితం అయితే వాడి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే వాడు ఏం చెబుతాడు? దేవుడు మాటలే చెబుతాడు. మామూలు ఇంకో దగ్గరికి వెళ్తే ఏమే బాగున్నావా, అక్కడేమైంది ఇక్కడేమైంది ఈ మాట్లాడుకుంటాం. దీనికి దీనికి తేడా ఏంటి? ఇది కర్మే, ఇది కర్మే, ఇది పుణ్యకర్మ, ఇది సత్కర్మ. ఈ రెండు కర్మలు ఉంటాయి. రెండు కర్మ మంచియే. దీంట్లో వెళ్తేనేమో వెనక్కి వెళ్తాం, దీంట్లో ఉంటే ముందుకు వెళ్తాం. ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి? ఇక్కడికి వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళాలంటే అంత శక్తి లేకపోతే అదిగో ఆయన నామాన్ని స్మరించండి. ఇవాళ ఇక్కడ మందిరం లేకపోవచ్చు, మీకు చాలా కానీ ఎవరు పట్టించుకోవాలి, మెయిన్ పట్టించుకోవాలి. మీ అందరూ ఏంటంటే పని ఆ ఏముంది లేదు. ఇప్పుడు ఉదాహరణకి అనేక రూపాయలు ఇందాక చెప్పాడు, గుళ్ళు ఎన్ని తిరిగినా ఏం లేదు. ఇవాళ నేను కూడా ఏ గుడికి పోను, ఎందుకని సత్యం తెలిసిన తర్వాత గుడితో పని లేదు. అమ్మ తెలిసిన తర్వాత ఇంకా అమ్మ అమ్మ కోసం ఓ ఎతుకుతావా ఏంటి? అమ్మ తెలిసిపోయింది, అమ్మని చూసాము, ఇంకా అమ్మ అమ్మ అని ఊరంతా ఏం తిరుగుతా, అమ్మ ఏడ పెట్టుకుని ఊరంతా తిరిగితే ఎక్కడ ఉంటాం? అమ్మ అక్కడే ఉంది. మనం ఎన్ని తిరిగినా సుఖం లేదు, మళ్ళీ అమ్మ ఆడే ఉంటుంది. కాబట్టి ఆ సత్యం తెలుసుకోవడానికైనా ఆ నామం చేయండి. ఇవాళ లేకపోవచ్చు మీ అందరు కూర్చొని శనివారం పూట ఆయన ఒక అగరత్తి వెలిగించుకొని, ఫోటోగో లేదు ఓం నారాయణ నేను అగరత్తి పెట్టుకొని నలుగురు సాయంత్రం పూట మీ పనంతా అయిపోయిన తర్వాత ఓం నా నామం చేయండి. మళ్ళీ ఒక సంవత్సరం లోపు మీరు ఎలా ఉంటారు మీరే చూస్తారు. ఆయన గుడి ఎక్కడా, లేకపోతే ఆయన టెంపుల్ ఎక్కడా, ఆయన తెలిసిన వాళ్ళు ఎక్కడున్నారు, ఆయనతో బాగా పరిచయం ఉన్న వాళ్ళు ఎక్కడున్నారు ఎత్తుక్కుని మీరే వస్తారు. ఇలా మేము వెళ్ళిన వాళ్ళం కాబట్టి చెబుతున్నాం తల్లి. ఆయన అంత గొప్ప మహానుభావుడు. ఆయన సమాధి అయ్యి నలభై మూడు సంవత్సరాలు ఎప్పుడో కాదు, రేపు ఇరవై నాలుగుకి నలభై మూడు సంవత్సరాలు పూర్తవుతుంది. అంత గొప్పవాడు కాబట్టి మర్చిపోకుండా వారి నామాన్ని, వారి స్మరణని, వారి చరిత్రని చదువుకోవడానికి, చరిత్రని తెలుసుకోవడానికి. తెలిస్తే చదవవసరంలా, తెలియకపోతే చదవాల్సిందే. నీ చరిత్ర మొత్తం తెలిసిందనుకో, నీ మధ్యలో మస్తకం, ఈ మస్తకంలో తిరుగుతుంటుంది. సినిమా రీల్ తిరిగిన రోజు తిరుగుతూనే ఉంటుంది పైకి కింద, అది బయటికి పోదంట.
గదిలో ఉంటుంది కదా, ఈ గదిలోంచి బయటికి రావడానికి లేదు, తిరుగుతూనే ఉంటుంది, పైకి కిందకి పైకి కిందకి తిరుగుతూనే ఉంటుంది. ప్రతి సన్నివేశం గుర్తు వస్తుంది, ప్రతి మాట గుర్తు వస్తుంది, తిరుగుతుంది. ఎందుకని లోపల అయిపోయిన తాళాలు వేశారు. ఇప్పుడు తాళం తీయాలంటే కప్ప కాదు, ఇక్కడికి అవసరంలే, ఇంకా తాళం అవసరంలా, కప్ప అవసరంలా. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే ఇంత గొప్ప మహానుభావుడు కాబట్టి ఈరోజు మేము కూడా ఆ పాప మరి ఆ ఇందాక చెప్పే కదా, ఆయన ఎక్కడికి వెళ్ళా ఉంటాడు, మీలో ఉన్నాడు. కాకపోతే మీరు ఆహ్వానించడమే మీది మీది లేట్ అంటాడు. అయ్యా ఒక ఆయన అడిగాడంట, స్వామి మీరు వెళ్ళిపోతున్నారు, మాకు దిక్కెవరు ఎక్కడ స్వామి? ఆయన ఉన్నప్పుడు ఆయన శిష్యులు అడిగారు, మనలాంటి వాళ్ళు కూడా ఆయన చూసిన వాళ్ళు దండం పెట్టుకున్న వాళ్ళు కూడా, స్వామి మీరు సమాధి అయిపోతున్నారు, మా పరిస్థితి ఏంటంటే, అయ్యో నేను పోయేది ఎక్కడికయ్యా, నువ్వు ఎక్కడ కూర్చొని అక్కడ అనుకుంటే నేను అక్కడ ఉన్నాలే పోయి అన్నాడంట. ఏమన్నాడు ఆయన? నువ్వు ఎక్కడ కూర్చొని అనుకుంటే చాలంట, అనుకో, అనుకుంటే నీ పక్కనే నేను ఉంటాను అన్నాడంట. అది ఇవాళ సత్యం. మేము చూడలే వెంకయ్య స్వామిని, మేము చూడలే, ఆయన సమాధి తర్వాత మేము వెళ్ళాం, దర్శించాం. ఇప్పుడు ఇన్ని క్షేత్రాలకు మహనీయులు చెప్తూ ఉంటారు, ఎందుకంటే క్షేత్ర దర్శనము జ్ఞానం కోసమే, భక్తి అది వెళ్ళాలి. క్షేత్ర దర్శనం చేయడం తప్పేం లేదు. ఎంతసేపు నీకు తెలిసే వరకు వెళ్తావు, తెలిసిన తర్వాత ఆగిపోతావు. తెలియకుండా ఊరకు అనుకుంటే సుఖం లేదు. జోబులో డబ్బులు ఉన్నాయి, నేను పుణ్యాత్ముని ఎట్టాగా ఇస్తే కదా పుణ్యం ఇచ్చేది, నా జోబులుంటే డబ్బులే ఉండే డబ్బులే ఉండే అని ఎవరికి పోతే సుఖమే ఉంది. బాబా గారు అదే చెప్పింది. ఉదాహరణకి ఆడెవడొచ్చి నాకు బ్రహ్మజ్ఞానం చెప్పమంటే సరే పక్కన పిలిచారే ఆయన వాళ్ళ ఇంట్లో పది రూపాయలు డబ్బులు పట్టరా పోయానంట. ఈ డబ్బులు తీయడు, బ్రహ్మజ్ఞానం కావాలంటాడు. వాడు అక్కడికి వెళ్ళాడు, వాడు తిరిగి తిరిగి ఎవరి దగ్గర లేవు స్వామి అన్నాడంట. అయినా ఆయన ఇవ్వట్ల. మరి బ్రహ్మజ్ఞానం ఎలా వస్తుంది? దానం చేయటం కావాలి. అందుకని దానగుణం, అన్నదానాలు. అందుకే అన్నదానం ఎందుకు చేస్తామంటే పుణ్యం. స్వామి చెప్పిన మాటలు ఎన్ని పుణ్యఫలం సంపాదించడానికి ఏకైక మార్గము భక్తి మార్గంలో కూడా పుణ్యం తగలదు. భక్తిలో బూతులు వస్తాయి, కోపం వస్తుంది, తిట్టుకుంటాం, అన్నీ ఉంటాయి. కానీ అన్నదానంలో ఏది ఉండదు. ఆకలి అయితే తింటాం, రెండే రెండు. ఆకలి అయితే పరమ లోపల జీవుడికి ఉపశాంతి కలుగుతుంది. అందుకే అది ఏదైనా పెట్టి పచ్చడి పెట్టని, పంచపర పరమాణాలు పెట్టని, ఏదైనా ఆకలే. అది తీరినప్పుడు ఇంకేది లేదు. మిగతా వాటిలో అయితే కొబ్బరికాయ కొట్టచ్చు, ఈ కట్టచ్చు, వాహే నువ్వు దగ్గరవే అని ఇంకొక అంటావు, తోసుకుంటావు, కొట్టుకుంటావు, తోసుకుంటావు. ఇక్కడ ఏం ఉండదు. కాబట్టి మనం తెలుసుకోవడానికి చిన్న విషయాలు ఇవన్నీ. మీరు స్వామి వాళ్ళు వెళ్ళిపోయారని ఏమనుకోవసరంలా. మీకు అందరికీ ఇలా సత్సంగం చెప్పడానికి నాకు ఇక్కడ ఇప్పుడు కొంత ఇవ్వలే ఆయన మాకు ఇక్కడ ఎందుకని ఒకటి తెలియదు. మీరందరూ కూడా మీ పనులు మీరు ఉన్నారు కానీ ఏక ఏకాగ్రత ఆయన మీద నిలబెట్టలేకపోయారు. కారణం, ఉదాహరణ భావనారాయణ స్వామి ఉన్నారు. భావనారాయణ ఎవరైనా దేవుడు మీకు కనపడ్డాడా? కనపడేది ఇందా పెద్ద ఆయన చెప్పింది అదే, కనపడేది ఏముండదు. ఒరే నీకు కనపడ్డా ఆయన ఉండడు. అది వేమన గారు చెప్పింది, బ్రహ్మం గారు చెప్పారు సత్యం. ఎందుకంటే అంత మహనీయులు చూడటానికి కనపడతారు, నీకు అర్హత లేదు. వాళ్ళు కనపడటం తప్పేం లేదు, వాళ్ళు కనపడతారు. ఎందుకని శాశ్వతం, నీకు లేదు, అది నీకు లేదు కాబట్టి వాళ్ళు కనపడరు. ఇక్కడైతే ఆయన ఆ జ్ఞానం కలిగించి కనపడింపజేయిస్తాడు. ఇది మనకి తెలుసుకోవాలి సత్యం. మనం ఏం తప్పుడు ఏం కాదు, అయ్యో వాళ్ళు గొప్పవాడే. ఇప్పుడు కాశామిడి యోగులు ఉంటారు, ఎందుకని మనలాంటి ఈ సంసారం వదిలేసి కొన్నాళ్ళు ఏదో అడుగులో కూర్చొని జపం చేస్తారు, కొంచెం కలుగుద్దని భావంతో వెళ్తారు వాళ్ళు. ఏడుంటే రావట్లా, తెలుసుకోవాల్సిన జిజ్ఞాస ఉంది, ఇక్కడేమో రావట్లా, అటన్న పోదాం, ఇక్కడ ఉంటే వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి గొడవ ఇదంతా ఉంటుంది కాబట్టి. కానీ వీళ్ళందరూ జయించిన వాళ్ళు ఇంకా ఉంటారు. అందుకని ఆయన ఎక్కడా కనప ఉంటాడు. మీలో లేకపోవడమే చిన్న చిన్న ఏమి లేదు, చిన్న పొర, ఒక పొర అడ్డు ఉంటుందండి మనకి. అనేక పొరలు ఉంటాయి కదా, ఇంత పొర ఎక్కడో అడ్డు తగిలింది. గురువుని చేరటానికి పరమాత్మ ఏముంది పండుగ రేపు శ్రావణ శుక్రవారం ఇది చూసుకో, నా స్వామి రంగ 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 అమ్మకి అమ్మకే తప్పేం లేదు, దండం పెట్టుకున్నది వాళ్ళ అమ్మ ఏమందు చెప్తా, ఎంత చేస్తాం, ఆ అబ్బో మామూలుగా ఉపవాసాలు ఉంటారు కానీ అంటారు, ఏం తప్పు అంటలేదు, కానీ అంతవరకు పరిమితం అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం కానీ మళ్ళీ అదా పెద్ద తజారాజా. మరి నీలో కలిగింది ఏది? భక్తి. అది తప్పేం లేదు. ఆ భక్తి నుంచి గురువు దగ్గరికి చేరటానికి ప్రయత్నించండి. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డి విద్యే, దాంట్లో సమస్యే లేదు. ఎందుకంటే ఆ గురువే పరమాత్మ, గురువే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ, ఇక అంతే. కొందరు పెద్దలు తల్లిదండ్రులు సరే, ఇవన్నీ తర్వాత విషయాలు. నేను వెంకటేశ్వర చూసిన తర్వాత ఆ సత్యం ఏంటో తెలుసుకున్నాం కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం. మీరు ఇవాళ ఇదో ఆ పాప తీసేసిన తర్వాత అనుకోవద్దు. మీరు ఓపిక ఉంటే ఆమె మీరు నలుగురు కూర్చొని శనివారం పూట ఏమి వద్దు, రెండు అగరొత్తి పొలలే ఆయన చేయగలిగిన సమర్థుడు. చాలామంది కుదరదంటారు, కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర హండ్రెడ్ పర్సెంట్ మేము దానికి మేము అగ్రిడే చేసి చూపి చూపించాడు ఆయన. చాలామంది వాళ్ళ మాతో పాటు ఎంతమంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే భవసాగరం వదలని వాళ్ళు కొందరు ఉంటారు, వదిలిన వాళ్ళు కొందరు ఉంటారు. వదిలిన వాడికి తలుపు తీస్తాడు, వదలని వాడికి ఇంకో జన్మ తప్పదు. ఎందుకంటే వాడికి చాలా ఉంటాయి. కాబట్టి వెంకటేశ్వర స్వామి గురించి ఇలాంటి సత్సంగం ఇక్కడ మాకు ఎన్నోసార్లు ఇవ్వాలి ఆయన. ఈయన ఇవ్వాల, సత్యనారాయణ గారు ఎవరు ఆయన నిర్ణయం నిర్ణయం ఆయన ఏదో మామూలు పెట్టుకున్నాడు. ఈయన ఇవ్వాల. ఆ రోజు ఆరాధనప్పుడు అందరూ వస్తున్నాం, భోజనం చేసి పరిగెత్తాం. అరే ఆయన గురించి తెలుసుకుందామా, ఒక్క నాలుగు మంచి మాటలు తెలుసుకుందామా, ఆయన గొప్పవాడా కాదా, అసలు పూ అసలు పూజించాలా వద్దా, దండం పెట్టాలా వద్దా, ఆయన దగ్గర దండం పెడితే మనకేం వస్తుంది, ఇలాంటివన్నీ తెలుసుకోలేకపోయాం. సత్యనారాయణ భోజనాలు పెట్టాడు, వెళ్ళిపోయి తినేసి వెళ్ళిపోయాం, ఇంతే.